నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ తెలంగాణ హైకోర్టు ఒక హిందూ మ్యారేజ్ యాక్ట్ కేసు అనుసరించి ఇద్దరు జడ్జి ధర్మాసనం justice K Laxman, justice P Srisudha ఒక తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే, ఒక మ్యారేజ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. హిందూ చట్టం ప్రకారము వివాహం జరిగింది పదిహేడు సంవత్సరాల క్రితము. దురదృష్టవశాత్తు ఇద్దరు విడిగా ఉన్నారు. మ్యారేజ్ కన్జ్యూమ్ కాలేదు, అంటే ఇద్దరు కలిసి ఉండలేదు. విడాకుల కేసు ఫైల్ చేశారు. కింద కోర్టు నుంచి హైకోర్టు దాకా వచ్చింది. వీళ్ళు అనడం ఏంటంటే, పిటిషనరు మ్యారేజీ విచ్ఛిన్నం అయిపోయింది, అంటే వివాహం విచ్ఛిన్నం అయిపోయింది, బ్రేకింగ్ డౌన్ ఆఫ్ మ్యారేజ్ అంటే సక్సెస్ కాలేదు, కాబట్టి మాకు విడాకులు ఇప్పించండి అని చెప్పేసి కేసు పెడితే ఇది హైకోర్టు దాకా వస్తే హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం అనడం ఏంటంటే, హిందూ మ్యారేజ్ యాక్టు ఈ విడాకులకి కొన్ని గ్రౌండ్లు ఇచ్చింది సెక్షన్ థర్టీన్లో. ఆ గ్రౌండ్లో ఇట్లా వివాహం విచ్ఛిన్నం అయితే విడాకులు గ్రాంట్ చేయాలి అన్నది లేదు. మ్యూచువల్ కన్సర్న్ ద్వారా కానీ, మెంటల్ క్రుయాలిటీ, ఫిజికల్ క్రుయాలిటీ కానీ, ఇంపోటెన్సీ సంసార సుఖానికి పనికి రాకుండా ఉండడం కానీ, ఏడు సంవత్సరాలు అంతకంటే పై ఇది అసలు లాపతా అయిపోతే కానీ, ఈ విధంగా ఉంది. కానీ ఇట్లా బ్రేకింగ్ డౌన్ ఆఫ్ మ్యారేజ్ అన్నది గ్రౌండ్ కాదు, కాబట్టి ఈ గ్రౌండ్ మీద విడాకులు మంజూరు చేయడానికి వీలు లేదు అని చెప్పేసి గౌరవ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము ఏదైనా సరే మ్యారేజ్ విచ్ఛిన్నమైంది అంటే విడాకులు రాదు. మెంటల్ క్రుయాలిటీ కానీ, డిజర్షన్ కానీ, మ్యూచువల్ కన్సర్న్ కానీ, లేకపోతే అసలు కనపడకుండా వెళ్ళిపోవడం కానీ అవి ఉన్నాయి. కానీ ఇద్దరికి ఇట్లా బ్రేకింగ్ డౌన్ ఆఫ్ మ్యారేజ్ అయింది అని అని అంటే విడాకులు ఇవ్వడానికి లేదు, ఆ ఏది గ్రౌండ్ కాదు అని చెప్పేసి ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.